వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తామని చెప్పిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఎనిమిది వందల రోజులైనా ఎందుకు నెరవేర్చడం లేదో చెప్పాలన్నారు మాజీ మంత్రి Harish Rao. S C declaration, B C sub plan, రైతు డిక్లరేషన్ గురించి ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని విమర్శించారు. సిద్దిపేట పట్టణంలోని ముప్పై ఏడవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ వార్డు కార్యాలయాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రెండున్నర ఏళ్లు దాటి సగం కాలం పూర్తయినా ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదన్నారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ రాబోయే బడ్జెట్లో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ హయాంలో రెండు వందలు ఉన్న పెన్షన్ను రెండు వేలు చేసి ఇచ్చామన్నారు. ఆత్మీయ భరోసా ఇస్తామని పోయిన బడ్జెట్లో చెప్పారు. ఇంతవరకు నెరవేర్చలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్కు విలువ లేకుండా పోయిందని, అబద్ధాల బడ్జెట్ కాకుండా నిజమైన బడ్జెట్ను రూపొందించాలని డిమాండ్ చేశారు.
ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర ఏళ్ళైంది, సగం కాలం పూర్తయింది. ఆనాడేమో బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ అందరూ కూడా వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని హామీలు ఇచ్చారు. వంద రోజులు కాదు, ఎనిమిది వందల రోజులు పూర్తయినా ఇప్పటికీ ఆరు గ్యారెంటీలు అమలవుతున్నటువంటి దాఖలాలు లేవు. ముఖ్యంగా ఆనాడు ఎస్సీ డిక్లరేషన్, ఎస్సీలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ ఇస్తామని, ఎస్సీ సప్లాన్ను అమలు చేస్తామని, చదువుకున్న పిల్లలకు టెన్త్ పాస్ అయితే పదివేలు, ఇంటర్ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు, పీజీ చదివితే లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఈ రోజు వరకు ఒక్క పిల్లవాడికి కూడా ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. కేసీఆర్ గారు ఇస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా ఈరోజు ఎస్సీలకు వస్తున్న పరిస్థితి లేదు. బీసీ సప్లాన్ అని సిద్ధిరామయ్యని తోలుకొచ్చారు. సిద్ధిరామయ్య గారు ఆ రోజు బీసీ సప్లాన్ ఇనాగ్రేషన్ చేస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తాం, సప్లాన్ అమలు చేస్తామని చెప్పి బీసీలను మొండి చేయి చూపింది కాంగ్రెస్ పార్టీ. రైతుల కోసం రైతు డిక్లరేషన్ అని రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి రాహుల్ గాంధీ గారు ఏడాదికి పదిహేను వేల రైతు బంధు ఇస్తామని, పంటల బీమా ఇస్తామని, అన్ని పంటలకు బోనస్ ఇస్తామని మాయ మాటలు చెప్పిండ్రు. ఇవాళ రైతుల్ని మోసం చేసిండ్రు. రైతులకు మోసం, బీసీలకు మోసం, ఎస్సీలకు మోసం, ఎస్టీలకు మోసం, యువతకు మోసం, అన్ని వర్గాలను మోసం చేసిండ్రు. ముఖ్యంగా నేను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఎల్లుండి పెట్టే బడ్జెట్ సమావేశాల్లో ఈసారైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆనాడు అవ్వాతాతలకు రెండు వందలున్న పెన్షన్ కేసీఆర్ గారు రెండు వేలు చేస్తా అంటే చేసి ఇచ్చిండ్రు. కానీ మీరు డిసెంబర్లోనే గెలిచిన మరుసటి నెలలోనే నాలుగు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నెలలు పూర్తవుతున్నా నాలుగు వేల పెన్షన్ రాలేదు. బీడీ కార్మికులకు కానీ, వృద్ధులకు, వితంతువులకు, ఎయిడ్స్ పేషెంట్లకు, అన్ గీత చేనేత కార్మికులకు అందరికీ కూడా వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా ఇరవై ఆరో తేదీ ప్రారంభమవుతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో కొత్త బడ్జెట్లో పెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, జీతం బడ్జెట్ బ్యాంకుల్లో వేస్తామని మహిళల ఓట్లు వేయించుకున్నారు. ఇప్పటిదాకా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఒక్కరికి కూడా పడ్డ పరిస్థితి లేదు. తక్షణమే ఈ బడ్జెట్లో నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇచ్చే విధంగా బడ్జెట్ రూపొందించాలని భట్టి విక్రమార్క గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని పోయిన బడ్జెట్లో చెప్పారు, మళ్ళీ కొత్త బడ్జెట్ వస్తుంది కానీ ఇప్పటికీ ఆత్మీయ భరోసా కూలీలకు అందింది లేదు. అంటే మీ బడ్జెట్ కూడా ఒక విలువ లేకుండా చేసినారు. బడ్జెట్లో చెప్పిన పంటల బీమా రాలేదు, బడ్జెట్లో చెప్పిన ఆత్మీయ భరోసా రాలేదు. యువత కోసం బడ్జెట్లో ఓ గొప్పగా స్పీచ్లు కొట్టిండ్రు, బల్లలు జరిసిండ్రు అసెంబ్లీలో. కానీ ఇంతవరకు రాజీవ్ యువ వికాసం అమలు కాలేదు. ఏ ఒక్క యువతి యువకులకు ఒక్క రూపాయి సహాయం చేయలేదు. అంటే బడ్జెట్లో చెప్పిన రాజీవ్ యువ వికాసము రాలేదు, ఆత్మీయ భరోసా అందలేదు, పంటల బీమా అందలేదు. కనీసం ఈ బడ్జెట్లోనైనా రియలిస్టిక్ బడ్జెట్ రూపొందించండి, వాస్తవాల ఆధారంగా వాస్తవికతకు దగ్గరగా బడ్జెట్ రూపొందించండి. బడ్జెట్లో నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని, మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిన హామీని అమలు చేసే విధంగా నిధులు పొందుపరచాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.